జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేములకుర్తి గ్రామంలో అతి పురాతన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోదావరి రంగనాయకుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఇరవై ఏడవ రోజు పురస్కరించుకుని కళ్యాణం ఏర్పాటు చేయగా వేదార్చకులు తిరుమలగిరి శ్రీ కొండమాచార్యుడు, సామాజిక నవీన్చార్యుడు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ గోదారంగ నాయకుల ఉత్సవ మూర్తులను ప్రత్యేక పల్లకిలో గ్రామ ప్రదక్షిణ ఎదుర్కోలు మహోత్సవం నిర్వహించి కళ్యాణ మండపానికి బాజ భజంత్రులతో ఎదుర్కొని వచ్చారు. అనంతరం స్వామివార్లకు స్వస్తి పుణ్యవచనము, జీలకర్ర బెల్లం, యజ్ఞోపవితం, బాసి బాసింగ ధారణ అనంతరం స్వామివారి వైపు కట్టించి కళ్యాణం కనుల పండుగ నిర్వహించారు. స్వామివారి ఎదుర్కోలు మహోత్సవంలో భాగంగా అర్చకులు, గ్రామస్తులు నృత్యాలు కొనసాగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు బర్మ మల్లయ్య, సహకార సంస్థ చైర్మన్ అంకతి రాజన్న, తాజా మాజీ సర్పంచ్ సున్నం నవ్యశ్రీ, మాజీ ఎంపీటీసీ పెంట లక్ష్మి, నాయకులు సున్నం సత్యం, పెంట లింబాద్రి, నాంపల్లి వెంకటాద్రి, ఆర్ఏ రమేష్, ఆలయ కమిటీ సభ్యులు సున్నం భూమన్న, రాధరపు దేవదాస్, కోటగిరి శ్రీనివాస్, గుట్ల శ్రీకాంత్, కత్రోజ్ సాయికృష్ణ, ఆర్ఏ నరేందర్, ఎడిపెల్లి భూమన్న తదితరులు పాల్గొన్నారు.
గోవింద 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 గోదావరి స్వామి గోవింద గోవింద. వారి యొక్క ముత్తాత పేరు ఆదినారాయణ శర్మన అని తెలపడం జరుగుతుంది. ఎవరు లేరు, ఒకరి దగ్గర నుండి తీసుకో. మీరు తెలుస్తున్నారు కృష్ణార్పితమస్తు అంటే మా బాబు ఈ విధంగా ఉన్నారు, మా అయ్యగారి గురించి మీరు చెప్పారు, అక్కడ నమస్కారం పంపతి చేసుకొని ఉండండి. అదే విధంగా మరి మరి ఇంకొకటి వాళ్ళు మళ్ళీ తెలుపుతున్నారు, అదొకటి అయిపోయింది. మరి వాళ్ళ తాతగారి గురించి ముత్తాత గురించి చెప్పారు. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణే శుభం భవతో పరవ్యూహ విభో అంతర్యామి అర్చావతార పంచర్షే ప్రవరహాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు. గోవిందుడేల రాడే గోవింద గోవింద. గోవిందుడేల రాడే గోవింద గోవింద. ఏమంద దాగినాడు గోవింద గోవింద. ఏ మంద దాగినాడు గోవింద గోవింద. గోవింద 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 గోవింద. గోవిందుడేల రాడే గోవింద గోవింద. గోవిందుడేల రాడే గో.